Hi friends, welcome to our channel. Friends, ఇన్స్టెంట్గా, హెల్దీగా, క్రిస్పీగా అలాగే టేస్టీగా దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇవి గోధుమ పిండితో చేసిన దోశలండి, చాలా బాగున్నాయి. మనం రెగ్యులర్గా చేసే దోశల్లాగే ఇవి కూడా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. వీటిని ప్రిపేర్ చేయడం కూడా చిటికెలో పని. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోనికి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుందాం.
ఇప్పుడు దీంట్లోనికి ఒక half table spoon baking soda, 1 table spoon వాము, ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని మనం పిండినంతా కూడా చక్కగా అయితే ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనికి కొద్ది కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఉండలు అనేవి ఎక్కడా కూడా ఉండకుండా అయితే ఉంటాయి. ఇట్లా మొత్తం ఎయిర్ బబుల్స్ కూడా ఎక్కడ గ్యాప్ అవ్వకుండా మొత్తం ఇట్లా అయితే మనం చక్కగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనికైతే ఇప్పుడు వాటర్ వేసేసుకుంటూ దోశ బ్యాటర్ని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అట్లాగైతే మనం మొత్తం అంతా కూడా దీన్ని మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు పిండిని ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటే మనకి దోశలు అనేవి అంత చక్కగా అయితే వస్తాయి. మనకు పిండి అనేది ఎక్కడా కూడా ఉండలేకుండా మొత్తం అంతా కూడా లిక్విడ్ లాగా అయ్యే విధంగా అయితే చక్కగా అయితే మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ వేసుకుంటూ జారుడు అయ్యే విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా నేను ఏ విధంగా మిక్స్ చేశానో. మీరు విస్కర్ ఉంటే విస్కర్తో అయినా సరే మనం మొత్తం అంతా కూడా కలిసే విధంగా అయితే ఇట్లా ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఎయిర్ బబుల్స్ లేకుండా ఇట్లయితే మిక్స్ చేసుకొని మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనికైతే ఇంకా కొన్ని వాటర్ అయితే వేసుకుందాము. మనకు దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయ్యేంత వరకు మనకు కన్సిస్టెన్సీ అట్లా అయ్యేంత వరకు అయితే మనం వాటర్ వేసుకుని చక్కగా అయితే ఇప్పుడు నేను చూస్తున్న విధంగా మిక్స్ చేసుకుని మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు అయితే ఈ పిండిని మనము ఒక 10 నుండి 15 నిమిషాలు అయితే మనము చక్కగా అయితే నాననివ్వాలి. ఎందుకంటే మనం దీన్ని నైట్ అంతా కూడా నానబెట్టలేదు కాబట్టి ఇప్పుడే ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి ఒక 15 నిమిషాలు మనకు పిండి అనేది నానితే సరిపోతుంది. ఈలోగా పెనం పెట్టేసేసుకొని మనము పెనంనైతే వేడి చేసుకుందాము. పెనం కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఉల్లిపాయతోని కొద్దిగా అట్లా మనం దానిపైన మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే దోశలు అయితే చక్కగా అయితే వస్తాయి. దోశలు ఏ విధంగా వేసుకుంటామో దీన్ని కూడా మనం అట్లాగే వేసుకుంటే అయితే సరిపోతుందండి. ఇప్పుడు మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఆయిల్ని అయితే కొద్దిగా మనం ఆయిల్ వేసుకుందాము. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ పెనానికి అస్సలు అతుక్కుపోవు. మనం నార్మల్గా చేసే దోశలు ఏ విధంగా వస్తాయో అదే విధంగా అయితే వస్తాయి. చూసారు కదా, కలర్ కూడా చాలా చక్కగా అయితే వస్తుంది. మనం ఎప్పుడైనా దోశ పిండి నానబెట్టడానికి టైం లేనప్పుడు నానబెట్టినప్పుడు అయితే ఇన్స్టెంట్గా అయితే ఈ దోశ వేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. మనకు ఇవి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, లేదా సాఫ్ట్గా మెత్తగా కావాలంటే కూడా అట్లాగైనా చేసుకోవచ్చు.
ఇలా మనం దోశలన్నింటినీ వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. మనకు టమాటా చట్నీ కానీ లేదా పల్లి చట్నీతో అయినా కానీ సర్వ్ చేసుకోవచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ గోధుమ దోశలు వేసినప్పుడు దీనికి మేము బెల్లం పాకంనైతే పెట్టుకొని అయితే తినేవాళ్ళము. ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మరిన్ని దోశల్ని కూడా అదే విధంగా అయితే వేసేసుకుందామండి. పెనం కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా మనం పిండిని వేసేసుకొని మనం దోశ పిండిని ఏ విధంగా స్ప్రెడ్ చేసుకుంటామో అదే విధంగా అయితే స్ప్రెడ్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ అయిన తర్వాత దానిపైనుంచి అయితే కొద్దిగా ఆయిల్ అయితే మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ ఆగితే మనకు కింద సైడ్ అంతా మొత్తం అంతా కూడా మనకు వేగిపోతుంది కాబట్టి మనం రెండో వైపు టర్న్ చేసుకొని కొద్దిగా కాల్చుకుంటే అయితే మనకి దోశ అయితే రెడీ అయిపోయినట్లే అండి. చూశారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ గోధుమ దోశలు అయితే రెడీ అయిపోయాయండి. పల్లి చట్నీతో అయితే సర్వ్ చేసుకుందాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.